శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఈనాటి మనిషిలో మనస్సులో భేదాలు నిండిపోయాయి, విభేదాలు నాట్యమాడుతున్నాయి, కులాల కుళ్ళుతో నిండిపోయాయి, మతాల మారణ హోమాలు రగులుతున్నాయి, ప్రాంతీయ తత్వాలతో మరణ మృదంగాలు వాయిస్తున్నాయి, మానవతను బలి తీసుకుంటున్నాయి, రావణులే రాజ్యమేలుతున్నారు, రాజకీయ రాక్షసులే నాయకులై ప్రజలను కబళిస్తున్నారు, మృత్యు లోయలోనికి పడవేస్తున్నారు, వేదికపై ముత్యాల మాటలు వల్లిస్తున్నారు. ఇది ఈనాటి మన సమాజం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఓ మనిషి, ఓ మనిషి, తోటి మనిషిని మృగముల క్రూర మృగముల హరిస్తున్నావెందుకు? ప్రాణాలను హరిస్తున్నావెందుకు? ఓ మనిషి, ఓ మనిషి, తోటి మనిషిని మృగముల క్రూర మృగముల హరిస్తున్నావెందుకు? ప్రాణాలను హరిస్తున్నావెందుకు? నీకెందుకురా ఇంత కులపిచ్చి, నీకెందుకురా ఇంత కులపిచ్చి, వర్గాలుగా విభజించి కల్లోలాలు సృష్టించి, వర్గాలుగా విభజించి కల్లోలాలు సృష్టించి ఉన్మాదిలా మారుతున్నావు, ఉన్మాదిలా మారుతున్నావు. ఓ మనిషి, ఓ మనిషి, నీకెందుకురా ఇంత మత పిచ్చి, నీకెందుకురా ఇంత మత పిచ్చి, ఆచారాలను విభజించి, ఆచారాలను విభజించి అత్యాచారాలను సృష్టించి, అత్యాచారాలను సృష్టించి ఉగ్రవాదిలా మారుతున్నావు, ఉగ్రవాదిలా మారుతున్నావు. ఓ మనిషి, ఓ మనిషి, నీకెందుకురా ఇంత స్వార్థము, నీకెందుకురా ఇంత స్వార్థము, కుల రాజకీయాలను రాజకీయ కులాలను, కుల రాజకీయాలను రాజకీయ కులాలను పుట్టించి మత రాజకీయాలుగా మార్చి, మత రాజకీయాలుగా మార్చి మానవతను నిలువున పాతి పెడుతున్నావు, మానవతను నిలువున పాతి పెడుతున్నావు. ప్రజలను క్రూర మృగాలుగా మారుస్తున్నావు. ప్రజలను క్రూర మృగాలుగా మారుస్తున్నావు. ఓ మనిషి, ఓ మనిషి, మనసులో ప్రేమ లేదు, మనస్సులో ప్రేమ లేదు, హృదయములో దైవతత్వము లేదు లేదు, దైవతత్వము లేదు లేదు. ఈ పుడమి తల్లి వడిలో, ఈ పుడమి తల్లి వడిలో అగ్నిగుండాలు వెలిగిస్తున్నావు, అగ్నిగుండాలు వెలిగిస్తున్నావు, విశ్వశాంతిని కబళిస్తున్నావు, విశ్వశాంతిని కబళిస్తున్నావు. ఓ మనిషి, ఓ మనిషి, తోటి మనిషిని మృగములా, క్రూర మృగములా హరిస్తున్నావెందుకు? ప్రాణాలను హరిస్తున్నావెందుకు? ప్రాణాలను హరిస్తున్నావెందుకు?
జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.